Hi friends, welcome back to channel Ammu Study Guide. ఈరోజు మన టాపిక్ ఇండియన్ హిస్టరీలో భాగంగా 1857 సిపాయిల తిరుగుబాటుకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, అర్రా జగదీష్పూర్ బీహార్ ప్రాంతంలోని తిరుగుబాటుకు నేతృత్వం వహించింది ఎవరు? Answer Kunwar Singh. Next question, Delhi తిరుగుబాటుకు నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరు? Answer Bakht Khan. Next one, 1857 తిరుగుబాటును జాతీయ తిరుగుబాటుగా వ్యాఖ్యానించింది ఎవరు? Answer Disraeli. Next question, 1857 తిరుగుబాటుపై the great revolution అనే పుస్తకాన్ని రచించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ అశోక్ మెహతా గారు. నెక్స్ట్ క్వశ్చన్, 1857 తిరుగుబాటును నల్లజాతి వారు తెల్లజాతి వారికి వ్యతిరేకంగా చేసిన యుద్ధం అని వ్యాఖ్యానించింది ఎవరు? ఆన్సర్ ఖాయే గారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం బ్రిటిష్ సామ్రాజ్యంలో భాగమని గవర్నర్ జనరల్ క్యానింగ్ ఏ దర్బార్లో ప్రకటించడం జరిగింది? ఆన్సర్ అలహాబాద్ దర్బార్లో. నెక్స్ట్ క్వశ్చన్, జనరల్ క్యాంప్బెల్కి కాన్పూర్లో తిరుగుబాటును అణుచుటకు సహకరించిన సైనిక రెజిమెంట్ ఏది? ఆన్సర్ గోర్ఖా సైనికుల రెజిమెంట్. నెక్స్ట్ క్వశ్చన్, లక్నో అవధ్లో తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు? Answer Begum Hazrat Mahal. Last question, కాన్పూర్లోని తిరుగుబాటుకి నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరు? Answer Nana Saheb. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం అమ్ము స్టడీ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.